రంగురంగుల పక్షులు, వాటి కిలకిల రావాలతో ఆ ప్రాంతమంతా ఎంతో సందడిగా ఉంటుంది. అంతేకాదు, వేల కిలోమీటర్ల దూరం దాటొచ్చే ఆ పక్షులంటే అక్కడి ప్రజలకు ఎంతో సెంటిమెంట్ కూడా. దీంతో అక్కడి రైతులు వాటిని దేవతా పక్షులుగా కొలుస్తారు. అవి వచ్చాయంటే చాలు తమకు పంటలు సమృద్ధిగా పండుతాయని, సిరి సంపదలు కలుగుతాయని వారి నమ్మకం. ఇంతకీ ఆ పక్షులేంటి, వాటి సంగతేంటి, అసలు ఆ ప్రదేశం ఎక్కడుంది, ఇలాంటి అంశాలని వాటి కొత్త బంగారు లోకంలో చూద్దాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలంలోని నేలపట్టు గ్రామమిది. పేరుకు తగినట్లుగానే నేలపట్టు ప్రకృతి అందాలకు ఆటపట్టనే చెప్పాలి. సహజ సిద్ధమైన ప్రకృతి సంపదకు నిలయంగా కనిపించే ఈ ప్రాంతం ఎప్పుడు చూసినా పచ్చని తివాచీ పరిచినట్లుగా రంగురంగుల హరివిల్లులు ప్రకృతి మాత ఒడిలోనే ఉన్నాయా అని అనిపించేలా అందంగా కనిపిస్తుంది ప్రాంతం. ఈ నేలపట్టు గ్రామంలో ఎక్కడ నీరు ఉన్నా లేకున్నా ఒక చెరువులో మాత్రం ఎప్పుడూ నీరు పుష్కలంగా నిల్వ ఉంటుంది. ఈ చెరువులో రకరకాల చెట్లను అటవీశాఖ అధికారులు పెంచడంతో వివిధ రకాల పక్షులు ఇక్కడ నివసించడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ నెలకొన్న అనుకూలమైన వాతావరణ పరిస్థితులతో దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున పక్షులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటాయి. ప్రధానంగా ఏప్రిల్, మేతో పాటు అక్టోబర్ నెలలో ఈ వలస పక్షులు సముద్రాలను దాటుకుని మరీ నేలపట్టుకు చేరుకుంటాయి. 6 నెలల పాటు వేలాది పక్షులు ఇక్కడ గుడ్లు పెట్టి పిల్లలను పొదుగుతాయి. ఈ 6 నెలల కాలంలో పక్షులు చెట్లపై గూడు కట్టుకునే దగ్గర నుంచి వేటాడడం, పిల్లలను పొదిగిన తర్వాత వాటిని పెంచే క్రమంలో వేట నేర్పించడం వరకు ఆయా జాతులకు చెందిన పక్షులు చేసే రకరకాల విన్యాసాలు అన్నీ ఇన్నీ కావు. ఇంకా చెప్పాలంటే పక్షులు ఉండే ఈ సమయంలో వాటి విన్యాసాలు ప్రత్యక్షంగా చూడాల్సిందే తప్ప చెప్పనలవి కాదని అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
ఇక్కడికి వచ్చే పక్షుల్లో ప్రధానంగా ఫ్లెమింగో, గూడబాతులు, కొంగలు, నీటి కాకులు, నారాయణ పక్షులతో పాటు వివిధ రకాలకు చెందిన 69 రకాలకు చెందిన పక్షి జాతులు నేలపట్టులో కనిపిస్తాయి. Australia, Siberia, Russia, Nepal, Pakistan, Sri Lanka దేశాలతో పాటు ఆర్కిటిక్, అంటార్కిటికా ప్రాంతాల్లో నదులు, సరస్సులు మంచుతో కప్పబడి ఉంటాయి. ఈ సమయంలో పక్షులన్నీ చల్లదనాన్ని వదిలి ఉష్ణ మండలాల వైపు ఎగిరి వెళ్తాయి. ఈ క్రమంలోనే కొన్ని పక్షులు నేలపట్టుకు వేలాది మైళ్ళ దూరం నుంచి ఎగురుకుంటూ వస్తాయి. సుదూర ప్రాంతాల నుండి వచ్చే ఈ పక్షుల రాకతో నేలపట్టు గ్రామం ఏటా సుందరంగా మారుతుంది. ఇది గమనించిన రాష్ట్ర ప్రభుత్వం పక్షులకు తగిన వసతులను కల్పించడం మొదలుపెట్టింది. దీంతో సిబ్బంది పక్షుల రాకకు వీలుగా ఎలాంటి ఆటంకాలు లేకుండా చూసుకుంటారు. ఇవి పెద్ద ఎత్తున రావడం వల్ల తమకు మంచి జరుగుతుందని, ఇవి దేవతా పక్షులని ఇక్కడి స్థానికుల నమ్మకం. ఈ పక్షులు రావడం నుంచి అవి తిరిగి వెళ్లిపోయే వరకు ఈ నేలపట్టు ప్రాంతం అంతా ఎంతో సందడిగా మారుతుంది. ఈ అందమైన పక్షి జాతులను, అవి చేసే విన్యాసాలను తిలకించేందుకు చుట్టుపక్కల జిల్లాల నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి జనం పెద్ద ఎత్తున తరలివస్తారు. ఆయా స్కూళ్లు తమ విద్యార్థులను ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. ఇది గమనించిన ప్రభుత్వం ప్రతి ఏటా జనవరి, ఫిబ్రవరి నెలల్లో పక్షుల పండుగ నిర్వహించడం మొదలుపెట్టింది. మొత్తంగా చూస్తే నేలపట్టులో పక్షుల కిలకిల రావాలు, అవి చేసే విన్యాసాలు, ఆ సమయంలో కనిపించే ప్రకృతి అందాలు చూసి తరించాలి తప్ప చెప్పడానికి అలివి కాదన్నది ఎవరైనా చెప్పే మాట.
ఇది వాళ్ళ Kotha Bangaru Lokam. వచ్చే వారం మరిన్ని ఇంట్రెస్టింగ్ అంశాలతో మీ ముందుకు వస్తుంది మీ Kotha Bangaru Lokam. అంతవరకు సెలవు, నమస్తే.